నిన్న రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటే తెలంగాణ రాష్ట్ర సమితి గతంలో పాలించినటువంటి మహాప్రభులైనటువంటి బీఆర్ఎస్ నాయకులారా, జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన మిమ్మల్ని ఒక సూటిగా ఒక ప్రశ్న అడగడం కోసం ఈ రోజు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ధర్నాలు, రాస్తారోకాలు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉండొద్దు అనే దురుద్దేశంతో ధర్నా చౌక్ను ఎత్తేసినటువంటి మీరు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ధర్నా చౌక్లను ఎత్తేసినటువంటి మీరు దొడ్డిదారిన అధికారంలోకి ఆ రోజు అబద్ధపు హామీలతోని రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఒక అబద్ధపు హామీతోని రుణమాఫీ అనే ఒక అబద్ధపు హామీతోని అధికారంలోకి వచ్చిన మీరు ఈరోజు రైతులకు రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేయలేదని ధర్నా చేస్తున్నందుకు నిజంగా తెలంగాణ సమాజం అంతా కూడా సిగ్గుపడతా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గత ప్రభుత్వం పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలను అక్షరాల రుణమాఫీ చేస్తా అని చెప్పి కేవలం పన్నెండు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ చేసి ఏడు వేల కోట్లను పక్కకు పడేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి బీఆర్ఎస్ నాయకులు చేసిన మాట కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ మర్చిపోయారని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. ముఖ్యంగా నిన్న మా కరీంనగర్కి సంబంధించినటువంటి పరిధిలో గత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసన చేపట్టడం చూస్తూ ఉంటే సినిమా యాక్టింగ్ కోసం నాటకాలు, ఒక డ్రామాలు ఎట్లా ఆడతారో రోడ్ల మీద. మా ముఖ్యంగా ఇంకొక విషయం, మా సొంత నియోజకవర్గం చొప్పదండి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారు ఇట్లా పడుకుంటున్నారు. నేను సుంకె రవిశంకర్ గారిని కానీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. అయ్యా సుంకె రవిశంకర్ గారు, చొప్పదండి నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంతమంది రైతులకు న్యాయం చేసిరో మీకు గుర్తుందా? ఈ రోజు కింద పడుకుంటున్నావే రైతుల పక్షాన, అధికారంలో ఉన్నప్పుడు పూల పాన్పు మీద పడుకున్నప్పుడు రైతులు గుర్తు రాలేదా రవిశంకర్ గారు? ఆ రోజు మేము ప్రతిపక్షాల హోదాలో ఉన్నప్పుడు గంగాధరలో కానీ చొప్పదండిలో కానీ రైతుల పక్షాన నీళ్లు రావడం లేదు అని అక్కడ ఉన్నటువంటి వరదకాలకు సంబంధించినటువంటి నీటి కోసం నీ దగ్గరకు వస్తే పోలీస్ కేసులు పెట్టించిన మాట మర్చిపోయారా రవిశంకర్ అని సందర్భంగా ఒక్కసారి చిన్నగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి రైతు ధర్నాలకు ముసలి కన్నీరు కారుస్తున్నటువంటి టీఆర్ఎస్ నాయకులారా, కాంగ్రెస్ పార్టీ ఎనిమిది నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై రెండు వేల కోట్లు సరాసరి ఒకేసారి దేశ చరిత్రలోనే ఎవరు చేయనటువంటి సాహసాన్ని చేసి రైతుల పాలిట దైవంగా కాంగ్రెస్ పార్టీ మారితే దాన్ని చూసి ఓర్చుకోలేని మీరు నిరసన చేస్తే మిమ్మల్ని దైవం కూడా క్షమించదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గతంలో ఇచ్చినటువంటి అబద్ధపు హామీలతో మీరు అధికారంలోకి వచ్చి రైతులను మోసం చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పక్షాన ఆరు గ్యారంటీలతో పాటు రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఒకేసారి అన్ని వేల కోట్ల రూపాయలను రైతు రుణమాఫీ చేస్తే చూసి సహించలేని మీరు రోడ్లపైకి వస్తే సిగ్గుపడుతుంది తెలంగాణ సమాజం అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు చేసినటువంటి అరాచకాలు, మీరు చేసినటువంటి అన్యాయాలు గత తెలంగాణ ప్రభుత్వంలో ఎన్ని ఉన్నాయో తెలంగాణ ప్రజలు అన్ని చూసి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెడితే దాన్ని చూసి ఓర్వలేక మీరు ఈరోజు నిజంగా ఇట్లా చేయడం నిజంగా సిగ్గుచేటు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఒకే దాపాలో పన్నెండు వేల కోట్లు మీరు ఏవైతే ఇచ్చి రుణమాఫీ చేసిర్రో అంతకు మించి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తే మీరు దాన్ని చూసి సహించలేక ఒక అబద్ధపు నాటకాలతో పేమెంట్గా ఇచ్చినటువంటి కొంతమంది మీ నాయకులకే రైతుల యొక్క వేషం వేసి తీసుకొచ్చి రోడ్ల మీద కూర్చోబెట్టి ధర్నాలు చేపిస్తున్నారు. ఇదంతా కూడా తెలంగాణ సమాజం గమనిస్తా ఉంది. ఒకే ఒక్కసారి గతంలో చూసినా కూడా రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఒకే ఒక్క పెన్ను కలంతో ఈరోజు ఉచిత విద్యుత్తును కానీ, రైతు రుణమాఫీని కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ ఇచ్చినటువంటి ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీది మాత్రమే అని సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు రైతుల పక్షాన పోరాటం చేస్తా అంటున్నారే, ఇంతకుముందు గతంలో చేసినప్పుడు మీరు చేసినటువంటి రుణమాఫీకి సంబంధించినటువంటి శ్వేతపత్రాన్ని విడుదల చేసే దమ్ము కేటీఆర్ గారికి కానీ హరీష్ రావు గారికి కానీ ఉందా అని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి తెలంగాణ రైతాంగ సోదరులారా ఒకసారి ఆలోచన చేయండి. రుణమాఫీ చేస్తా అని కేవలం వరుస పెట్టి ఒకేసారి ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు అని లక్ష రూపాయల రుణమాఫీకి నాలుగు నాలుగు భాగాలుగా చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం గొప్పదా? వచ్చిన ఎనిమిది నెలల లోపే రెండు లక్షల రుణమాఫీని ఆగస్టు పదిహేను వరకు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ గొప్పదా? మీరందరూ కూడా గుండె మీద చేతేసుకునే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రెచ్చగొట్టే బీఆర్ఎస్ పార్టీ నాయకుల భ్రమలో పడకండి, వారినే నిలదీయండి. ఎందుకు నిలదీయాలి అని అంటే రైతు రుణమాఫీ చేస్తాను ఇరవై వేలు కూడా అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ కావాలా, ఒకే దాంట్లో రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావాలా, మీరు అందరూ కూడా అవలోకనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకెప్పుడైనా ఎవరైనా బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ వచ్చి మిమ్మల్ని రైతులకు సంబంధించినటువంటి సమస్యల మీద కానీ రుణమాఫీ మీద కానీ అడిగితే వాళ్ళ చెంపలు వాయించండి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, రైతుల మీద ముసలి కన్నీరు కార్చొద్దు. మీకు ధైర్యం ఉంటే గతంలో మీ ప్రభుత్వం పది సంవత్సరాల పాలనలో రైతులకు ఏం చేసిందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదంతా కూడా మీరు ఆలోచన చేసి ఆ తర్వాత మాత్రమే ప్రజల్లోకి రావాలని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.